ఆగస్టు ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి చూసుకుంటే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా మామూలుగా ఎలాగ వస్తుంది. ఈ రోజు కూడా దిగుమతి అయితే తక్కువగానే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో క్వాలిటీల పరంగా చూసుకుంటే మార్కెట్లో అయితే క్వాలిటీలు ఏ మాత్రం లేవు. సెకండ్ క్వాలిటీ మీడియాలు కూడా ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే. మార్కెట్ మొత్తం పొడికాయలు, మిక్సింగ్ కాయలు మాత్రమే ఉన్నాయి. ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే ఈ పొడికాయ అయితే వెళ్తున్నాయి. అంటే పొడికాయలు, ఈ మిక్సింగ్ ఉండే కాయలన్నీ. ఇంకా ఈ వానకాయలు, మీడియాలు, మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు అన్నీ మిక్సింగ్ ఉండే కాయలు అన్నీ ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల వరకు అయితే పోతున్నాయి. ఏదో కొంచెం తేమ లేకుండా ఆరు వాసుగా ఉండే కాయ ఇప్పటికైతే అన్నీ ఎక్కువ పోలేదు. కానీ వెయ్యితో ఒక ఐటము, తొమ్మిది యాభైతో ఒక ఐటము, పదకొండు వందల ముప్పైతో ఒక ఐటము. టాప్ రేటు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం పన్నెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేటు మదనపల్లి మార్కెట్కి. ఇది సమాచారం.